గద్దె దింపుతాం, మ్యాచ్ ఫిక్సింగ్ మోదీని గద్దె దింపుతాం, రెండు వందల సీట్లైనా గెలవండి చూద్దాం. బీజేపీకి మమతా బెనర్జీ సవాల్. బెంగాల్లో కాంగ్రెస్ ను ఓటేస్తే కమలానికి ఓసినట్టు ఓటేసినట్టే అని దీదీ విమర్శలు. ఇక్కడ చూడుర్రి, బెంగాల్లో కాంగ్రెస్ ఓటేస్తేనట కమలానికి వేసినట్టే అని దీదీ విమర్శలు. ఎన్నికల కమిషన్కు ప్రియాంక ఐదు డిమాండ్లు. నేడు కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ పై విచారణ. జైల్లో వసతులు లేవని కవిత అసంతృప్తి. అయ్యో, కస్టడీ కా తిహాడ్ జైల్ కా. నేడు రౌస్ అవెన్యూ కోర్టు ముందుకు కేజ్రీ. న్యాయస్థానం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. ఈసీలు అనే అంపైర్లను మోదీని ఎంపిక చేశారు. ముగ్గురు నలుగురు బిలియనర్లను అడ్డం పెట్టుకుని మ్యాచ్ ఫిక్సింగ్ ద్వారా గెలవాలని అనుకుంటున్నారు. సిబిఐ, ఈడీ బెదిరింపుల ద్వారా దేశాన్ని నడిపిస్తారా? బీజేపీ మళ్లీ వస్తే ప్రస్తుత రాజ్యాంగాన్ని ఖతం చేస్తారు. రాజకీయ నేతలను బెదిరిస్తారా? అరెస్టులు చేయిస్తారా? మీడియాను కొను కొనకుండా ఈవీఎంలను వాడకుండా బీజేపీకి నూట ఎనభై సీట్లు కూడా రావు. రాహుల్ గాంధీ, కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ విడుదల చేయాలి. ఢిల్లీలోని ప్రజాస్వామ్య పరిరక్షణ సభలో విపక్ష నేతలు. కెప్టెన్లపై ఒత్తిడి పెంచి క్రీడాకారులను కొనుగోలు చేస్తే క్రికెట్ పరిభాషలో మ్యాచ్ ఫిక్సింగ్ అంటారని, ఇలానే మ్యాచ్ ఫిక్సింగ్ చేసి లోక్సభ ఎన్నికల్లో గెలవాలని మోదీ కుట్ర పన్నారని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. మ్యాచ్ అనే ఈ ఎన్నికల వేళ ఎన్నికల కమిషనర్లు అనే అంపైర్లను మోదీయే ఎంపిక చేశారని, రాజకీయ నాయకులనే ఇద్దరు క్రీడాకారులను కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ను జైలుకు పంపారని ఆరోపించారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడేందుకు ఇదే చివరి అవకాశమని, మోదీ ప్రభుత్వాన్ని కలిసికట్టుగా గద్దె దించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ గనక మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేసి ప్రజల హక్కులను కాలరాస్తుందని హెచ్చరించారు. రాజ్యాంగం లేకపోతే రిజర్వేషన్లు పోతాయని, పేదల, రైతుల, శ్రామికుల సంపద అంతా దేశంలోని ఒక అంటే మిగతాది పదవ పేజీలో ఉన్నది. కానీ ఏదున్నా కానీ ఢిల్లీలో మాత్రము కాంగ్రెస్ అధికారం రావడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క కృషి అంతా కూడా మోడీ చేసినటువంటి పనులలో, మోడీ చేసినటువంటి అభివృద్ధి విషయంలో, దేశానికి ఆయన చేసినటువంటి సేవల విషయంలో మాత్రం నిజంగా ప్రజలు మోడీనే మరోసారి కావాలంటారా, లేకపోతే మోడీ హచా హఠావ్ కొన్ని నినాదాలు పెట్టుకుంటారా వీళ్ళు, అట్లా కాంగ్రెస్ పార్టీని గిన తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారా చూడాల్సిందే. కీలక నిర్ణయాలన్నీ తొలి పది రోజుల్లోనే దేశ ప్రగతి కోసం వచ్చే ఐదేళ్లకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసినాం. అద్వానికి భారతరత్న ప్రదానం, స్వయంగా ఇంటికి వెళ్ళి ఇచ్చిన రాష్ట్రపతి ముర్ము, హాజరైన మోదీ, రమ రాజ్నాథ్, అమిత్ షా. అద్వానీతో కలిసి పనిచేసే ఛాన్స్ రావడం అదృష్టం. రాష్ట్రపతి నిలబడితే మోదీ కూర్చుంటారా? ప్రధాని తీరుపై కాంగ్రెస్ విమర్శలు. కానీ ఇచ్చినప్పుడు కూర్చుండు ఆయన, ఆయన ఆమెకు కూడా పక్కన కూర్చున్నది. ఇది కూడా తెలుసుకోవాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇక సందు దొరికితే గుసాంసుడే అనే పని చేయకుర్రి. ప్రజలు ఇప్పటి వరకు ట్రైలరే చూశారు. దేశంలో అసలు అభివృద్ధి ముందుంది. మాది అవినీతిపై పోరాటం, విపక్షాలది అవినీతి పరులను కాపాడే ప్రయత్నం. చౌదరి చరణ్ సింగ్ ఇండియా కూటమి సరైన గౌరవం ఇవ్వలేదు. కాంగ్రెస్ ఎస్పీ నేతలు ఇంటింటికి వెళ్లి క్షమాపణ చెప్పాలని మోదీ, ప్రధాని మోదీ అన్నటువంటి మాటలు. ఎన్నికల బాండ్ల రద్దుపై విపక్షాలు పశ్చాత్తాపడతాయి ప్రధాని మోదీ. హైదరాబాద్ టు అయోధ్య రేపటి నుంచి నేరుగా విమానాలు రాక పోకలు మొదలని చెప్పి కిషన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు.